ఒకసారి నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. 10 ఏళ్లలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు? 10 ఏళ్లలో నీ యొక్క ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని అందులో స్వేరోస్ అని ఒక గుండాలను పెట్టుకొని నువ్వు ఏం చేసినావు నీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోసారి కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించు.
kr nagaraju గారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక దళిత బహుజన బిడ్డ అయ్యుండి ఒక దళిత బహుజనుడు రాజకీయాల్లో రాజకీయ వైపు ఒక చక్రం తిప్పుతుంటే ఓర్వలేనటువంటి నీ గుణము, నీ హోదా, నీ హుందాతనం, నీ పార్టీ తత్వము, నీ గుణాన్ని ఒక్కసారి నువ్వు విమర్శించుకోవాల్సినటువంటి, ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి జ్ఞానము, ఆయన మేధస్సు, ఆయన తయారు చేసినటువంటి సైనికులను నువ్వు చూసి ఓర్వలేనటువంటి నువ్వు ఈరోజు స్వేరోలకు, స్వేరో విధి విధానాలకు ఈరోజు నువ్వు పూర్తిగా కట్టుబడిపోయి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఏ పార్టీలో నువ్వు కొనసాగుతూ వర్ధన్నపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నావో, ఈరోజు ఎవరైతే నీకు ముఖ్యమంత్రిగా ఉన్నారో ఈరోజు నీ రేవంత్ రెడ్డి గారు ఈరోజు నాగర్ కర్నూలు పట్టణంలో అదేవిధంగా ఏ విధంగా అయితే ఈరోజు జడ్చెర్ల, నాగర్ కర్నూలు, అచ్చంపేట లాంటి ప్రాంతాలలో జరిగినటువంటి బహిరంగ సభల్లో రేవంత్ రెడ్డి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి ఏమని మాట్లాడిండో ఒక్కసారి గతంలో ఒకసారి చరిత్రను చదువుకుంటే అర్థమవుతుంది. kr nagaraju గారు మతి స్థిమితం లేకుండా, ఆలోచన లేకుండా మాట్లాడుతున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే దయచేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిపైన, అదేవిధంగా స్వేరోలు గూండాలు అంటూ మాట్లాడినటువంటి విషయాలపైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా మరియు స్వేరోస్ రాష్ట్ర నాయకత్వాలు పూర్తిగా అంటే పూర్తిగా మిమ్మల్ని ఖండిస్తున్నాయి. గతంలో ఒకసారి నీ చరిత్రను నువ్వు తవ్వుకుంటే ఏ విధంగా అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఓఎస్డీగా ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో ఆయన మిమ్మల్ని ఏ విధంగా అయితే కాపాడినాడో ఒకసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి వారి విలువను, వారి ప్రేమను, వారి యొక్క హుందాతనాన్ని గుర్తు చేసుకోండి.
నేను వస్తా అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు
ఒకసారి మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి ఏం మాట్లాడారో ఒకసారి మీ మాటలో మీరే వినండి.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉండే ఈవెన్ నేను వస్తా అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఓఎస్డీగా ఉండే ఒక అందుకు తండ అనుకుంటా, కాదు సారీ, అందుకు తండ కాదు, తండ మోరంచ తండ, మోరంచ 70 ల్యాండ్.
ఒకానొక ప్రాంతంలో నీకు ప్రాణభిక్ష పెట్టినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో, గ్రామాల్లో ఉన్నటువంటి పేదల కోసం, వాళ్ళ విద్యార్థుల సంక్షేమం కోసం, ప్రభుత్వాల సంక్షేమం కోసం అప్పటి ప్రభుత్వంలో పనిచేస్తూ అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మెరుగులు ఆయన ఒక ఆలోచన విధానాన్ని తీసుకుంటూ ఈరోజు స్వేరోస్ అని ఒక సంస్థను స్థాపించి ఈరోజు దేశాలలో, రాష్ట్రాలలో, అంతర్జాతీయ ప్రాంతాలలో కూడా ఈరోజు స్వేరోలను పంపించి ఉద్యోగ విషయంలో, వృత్తి విషయంలో, ఉపాధి విషయంలో ఎందరో కుటుంబాలకు ఆదర్శంగా ఇచ్చినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గారిపైన, అదేవిధంగా స్వేరోల పైన ఈరోజు మీరు గూండాలంటూ మాట్లాడడం సిగ్గుచేటుగా మేమందరం దాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు కనీసం kr nagaraju గారు ఒక్కటి మీరు ఆలోచించండి, స్వేరోలు ఈ దేశానికి పునాది లాంటి వాళ్ళు, స్వేరోలు ఈ రాష్ట్రానికి పట్టుకొమ్మ లాంటి వాళ్ళు. ఎందుకంటే ఈరోజు స్వేరోస్ అనేటువంటి పదం ఈ దేశంలో అత్యంత విలువైనటువంటి ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోకి ఈ పదం పోవడం జరిగింది. అదే స్వేరోలు తలుచుకుంటే ఈరోజు నువ్వు ఏ స్థాయి నుంచి పోయినావో, ఉద్యోగ స్థాయి నుంచి రాజకీయ స్థాయికి పోయి మతిస్థిమితం లేకుండా మాట్లాడుతున్నావు అనేటువంటి విషయాన్ని మేము పూర్తిగా హెచ్చరిస్తున్నాము. తక్షణమే స్వేరోలకు క్షమాపణ చెప్పు kr nagaraju, లేదంటే వరంగల్లో అడుగుపెట్టవు బిడ్డ. ఒక్కటే విషయం చెప్తున్నా, ఎందుకంటే స్వేరోలు విద్య విధానం పైన, జ్ఞానం పైన, సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే వాళ్ళు. అదే స్వేరోలు అదే జ్ఞానం కోసం పనిచేస్తూ నీలాంటి వ్యక్తుల పతనం కోసం ప్రయత్నం చేస్తే పూర్తిగా నువ్వు పూరి గుడిసెన్నటువంటి పరిస్థితి వస్తాయని తెలియజేస్తున్నాము. పూర్తిగా నీకున్నటువంటి ఏదైతే ఉన్నటువంటి విషయాలపైన.